Hello friends, welcome to Eat and Go. ఈ రోజు నుండి మన ఛానల్లో 30 days 30 street foods in Orissa start చేస్తున్నాము. డే 1 ఛాలెంజ్ వచ్చేసి 20 రూపీస్కే షుగర్ కేన్ జ్యూస్. యాక్చువల్గా మన ఆంధ్రాలో షుగర్ కేన్ జ్యూస్ అంటే లెమన్ అండ్ అల్లం మాత్రమే యాడ్ చేస్తారు. కానీ ఇక్కడ ఒడిశాలో వచ్చేసి వాటితో పాటుగా పుదీనా అండ్ పైనాపిల్ కూడా యాడ్ చేస్తారనమాట. దానివల్ల ఏంటంటే మనకి షుగర్ కేన్ జ్యూస్లో మైల్డ్గా పైనాపిల్ అండ్ పుదీనా ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. దానివల్ల టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వీళ్ళు దీంతో పాటుగా బ్లాక్ సాల్ట్, జల్జీరా అనే ఇంకో రెండు ఐటమ్స్ కూడా కలుపుతారు దీనిలో. ఇవి యాడ్ చేస్తే మన సైడ్, మన ఆంధ్ర సైడ్ వాళ్ళు అంతగా నచ్చదనమాట. అందుకని మేము ఎక్కడికి వెళ్ళినా కానీ వాటిని స్కిప్ చేస్తూ ఉంటాము. ఈ జల్జీరా అనే ఐటము కొంచెం డిఫరెంట్ స్మెల్ ఉంటుంది అనమాట. వీళ్ళు ప్రతి ఒక్క కూల్ డ్రింక్లో దాన్ని కలుపుకొని తాగుతారనమాట స్పెషల్గా. వీళ్ళకి టేస్టీగా ఉంటుంది అది, కానీ మన సైడ్ వాళ్ళు తాగలేరు. ఫైనల్గా మనోడు ప్రిపేర్ చేస్తాం అయిపోయింది. మేము కూడా తల గ్లాసు తాగాము. ఈ షుగర్ కేన్ జ్యూస్ తాగడం వల్ల మనకి ఉపయోగాలు ఏంటంటే హీట్లో బాడీ కూలింగ్ ఇస్తుంది, అలాగే ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా ఇస్తుంది. దాంతోపాటుగా ఇది న్యాచురల్లీ స్వీట్ కాబట్టి హెల్తీ ఆప్షన్ కూడా అనమాట. ఇది వచ్చేసి మన సిల్వర్ సిటీ కటక్లో బజర్కిబాటి చౌక్ అనే ప్లేస్ ఉందన్నమాట, అక్కడ ఉంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా వస్తే మాత్రం దీన్ని తప్పకుండా ట్రై చేయండి. మన సైడ్ కంటే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, మీకు కూడా నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. Thank you friends, bye. Next వీడియోలో కలుద్దాము. Okay, thank you.
ఎలా ఉంది? తీయగా ఉందా?